Hello people, welcome back to my channel. నేను మీ విజ్జు. ఎక్కడికి వెళ్తుంది అని చూస్తున్నారా? ఏం లేదండి, నార్మల్గానే ఆడవాళ్ళకి షాపింగ్ అంటే పిచ్చి. అందులో ఆషాఢం అంటే అస్సలు తగ్గేదే లే అన్నట్టు షాపింగ్కి వెళ్ళిపోతూ ఉంటారు. అట్లనే నేను కూడా షాపింగ్ చేద్దామని వచ్చేసాను. ఇక్కడైతే శారీస్ అయితే చాలా బాగున్నాయండి. బట్ నాకైతే తీసే కొద్దీ అది కావాలి అది కావాలి అన్నట్లున్నాయి. బట్ చూడండి మీరు కూడా, చాలా అంటే చాలా బాగున్నాయి. యా, అతనికైతే చాలండి ఇంకెక్కువ మళ్ళీ మీరు మడత పెట్టుకోవడానికి చాలా కష్టమైపోతుంది అని అంటే, లేదు మేడం మీరు సాటిస్ఫాక్షన్ అయ్యే వరకు నేను శారీస్ అనేది మీకు చూపిస్తూ ఉంటా ఓపిక్గా, మీరు ఎంత ఓపిక్గా అయినా సరే కూర్చొని నేను ఓపిక్గా చూపిస్తానని చెప్పి వాళ్ళు ఆ శారీస్ చూపిస్తూనే ఉన్నారండి. ఇది ఎటువంటి ప్రమోషన్ వీడియో కూడా కాదు, జస్ట్ మన ఆడవాళ్ళు శారీస్ అయితే చాలా బాగున్నాయి. మన ఆడవాళ్ళకి నచ్చితే వెళ్ళి తీసుకోవచ్చు. నేను షాప్ డీటెయిల్స్ అనేది మీకు లాస్ట్లో చెప్తాను. శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది. చూసారు కదండి, ఒక్కొక్క శారీని చూస్తుంటే అది కొనాలి ఇది కొనాలి అనిపిస్తుంది, కానీ ఏది కొనాలో నాకు ఏం అర్థం అవ్వలేదండి. నన్ను పాపం ఎంత ఓపికగా తీస్తున్నాడంటే, కొంతమంది విసుక్కుంటారు, కానీ నన్ను అట్లా కాదు, నేను ఓపికగా తీస్తానండి, మీరు కూడా ఓపికగా చూడగలనంటే మీకు ఎన్ని శారీస్ అయినా నేను చూపిస్తాను అనేసి చాలా ఓపికగా చూపించాడండి. చాలా ఓపికగా చూపించినాక నాకు చివరికి ఒక నాలుగు నచ్చాయి. ఆ నాలుగు మాత్రం తీసుకున్నాను. ఆ నాలుగు ఏంటి అనేది లాస్ట్లో మీకు పిక్ పెడతా, ఎందుకంటే నాకు వీడియో రికార్డ్ అవ్వలేదండి, లేకపోతే చూపించేదాన్ని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అట్లనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. నేను లాస్ట్లో ఫోటో వస్తుంది చూడండి. ఆ ఫోర్ అయితే నాకు బాగా నచ్చాయి. ఎలా ఉన్నాయో మీరు కూడా కామెంట్ చేయండి. అండ్ అట్లనే షాప్ వచ్చేసి vijayawada వన్ టౌన్లో ఉన్న వస్త్రలత అండి, shop number two two eight.